యెహోషువ నాయకత్వంలో ఎన్నో యుద్ధాలు జరిగాయి. మోషే చేతులెత్తుతూ ఉంటే యెహోషువ నిలబడి ఎన్నో యుద్ధాలు జరిగించాడు. యుద్ధ నైపుణ్యము కలిగిన వాడు, పరాక్రమం కలిగిన వారిని సిద్ధపరచగలిగిన వాడు యెహోషువ. ఆత్మను పొందుకున్నవాడు, పరిచారకుడు, ఎన్నో రకాల అనుభవాలు కలిగిన యెహోషువ హృదయంలో భయం ఉంది. ఇప్పటి వరకు దైవజనుల పాదాల దగ్గర నిలిచి మనం ఈ పరిచర్య చేసుకోగలిగాం. ఇప్పుడు దైవజనుడు లేడు, వెళ్ళిపోతున్నాడు దేవుని దగ్గరికి. ఈ ప్రజల పరిస్థితులు ఏంటి? వీళ్ళని ఎవరు పోషిస్తారు? వీళ్ళకి ఆకలి వేస్తే అన్నం ఎవరు పెడతారు? దాహం వేస్తే నీళ్ళు ఎవరు ఇస్తారు? ఎన్నో సంవత్సరాలు నా దైవజనుని ఆకలి వేసినప్పుడు వాళ్ళు అడిగారు, సనిగారు, ఎన్నో రకాలుగా చేశారు. మోషే కాబట్టి దేవుడి దగ్గర నిలిచి పూరేళ్ళు పంపాడు, ఎన్నో రకాలుగా దేవుని దగ్గర కార్యాలు చేయగలిగాడు. కానీ ఇప్పుడు నా వల్ల అవుతుందా? ఇటు చూస్తే ఎదరేమో యొర్దాను నది, అటు చూస్తేనేమో యెరికో గోడలు, ప్రాకారములు. దేవుడు సిద్ధపరిచిన ఆశీర్వాదంలోనికి నేను వెళ్ళగలుగుతానా? ఇలా ఎన్నో రకాల ఆలోచనల చేత భయపడుతున్న యెహోషువకి మోషే పిలిచి చెప్పిన మాట ఒకటి అందరి ముందు, భయపడమాక, నువ్వు ధైర్యంగా ఉండు అని. హల్లెలూయా అంటూ ఒక మాట చెప్పాడు. ప్రజలందరి ముందు నువ్వు ఉండాలి. యెహోషువ, నీ ముందు నడుచువాడు నీ దేవుడైనా యెహోవా. ఇంటిగా స్తోత్రం చెప్పండి. ఈరోజు ప్రభు చెప్పాలనుకుంటున్న మాట, నీ ముందు ప్రభు ఉండబోతా ఉన్నాడు. మన కుటుంబాలకు ప్రభు ముందు ఉండబోతా ఉన్నాడు. మన పరిచర్యకు ప్రభు ముందు ఉండబోతున్నాడు. లోకంలో చాలామంది వారి ముందు చాలామంది ఉంచుకుంటారు. దేవుణ్ణి ఉంచుకోవటం కంటే లోకంలో ఉన్న వాటిని ఉంచుకుంటారు. వారి అతిశయం ప్రభువు కాదు, వారి ముందు వారికి ఉన్న డబ్బు వారికి అతిశయంగా ఉంటుంది. వారు డబ్బును పట్టుకుని ముందుకు వెళతారు. లోకంలో ఉన్న పరిస్థితులు చెబుతున్నాను. లోకంలో ఉన్న వాటిని బట్టి ప్రజలు వాటిని ముందుకు పెట్టుకుని వెళ్ళొచ్చేమో, కానీ మనం ఆరాధించే దేవుడు మన ముందున్నాడు. మన అతిశయం మన ప్రభువే, మన అతిశయాస్పదం మన ప్రభువే. ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితంలో మీ కుటుంబానికి ముందు నా ప్రభు నడుచునుగాక.